ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై రెండు బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. మెడ లేదా వెన్నునొప్పి వంటి సమస్యలు కలగవచ్చు. వాటిని నీరసంగా తీసుకోకుండా వెంటనే శ్రద్ధ తీసుకోవాలి. ఈరోజు మీకు విశ్రాంతి అత్యంత ముఖ్యమైనది. మీ అంకిత భావం, కష్టపడి పనిచేయడం వల్ల గుర్తింపు మరియు ఆర్థిక లాభాలు లభిస్తాయి. జీవిత భాగస్వామి మీ సంతోషం కోసం ప్రయత్నించడం వల్ల రోజంతా ఆనందంగా గడుస్తుంది. ప్రేమలో ఉన్నవారు తమ బంధాన్ని మరింత లోతుగా ఆత్మీయంగా అనుభవిస్తారు. వ్యాపారస్తులు ఈరోజు పని మీద కాకుండా కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడం ద్వారా ఇంట్లో ఆనందం, ఉత్సాహం నింపుతారు. జీవిత భాగస్వామి మీకోసం ఏదో ఒక ప్రత్యేకమైన పని చేయడం వల్ల ప్రేమ మరింత బలపడుతుంది. ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి ఆహారంలో పెసరపప్పును చేర్చడం శ్రేయస్కరం. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి శ్రీ భ్రమరాంబిక అష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.